హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే తొలి పూజలు అందుకునే గణపయ్యను తండ్రి తాకు, మంచి శుభవార్త చెబుతాను. నువ్వు ఎదురు చూసే శుభవార్త ఉగాది రోజున వింటావు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి మీరు. అయితే బాబాగారిని స్మరిస్తూ గడిపే గణపయ్య తండ్రిని తాకండి. బాబాగారు మీకు ఏం చెప్పబోతున్నారు బాబాగారి మాటలో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. తల్లి, ఎవరైతే గణపయ్య తండ్రిని తాకారో తల్లి, నేను ఈరోజు చెప్తున్నటువంటి సందేశాన్ని శ్రద్ధగా వినమ్మా, ప్రశాంతంగా ఉండు. నా బిడ్డకి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. నువ్వు కోరినట్లే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ నీ దగ్గరికి చేరేలా నేను చేస్తాను. ఇక నుంచి దిగులు భయము వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. ఇదంతా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నానమ్మా. నీ బాబా మాటలను నమ్మితే ఇకపై నీకు ఎటువంటి కష్టాలు ఉండవు. నీ కష్టాలు నీ బాధలు అన్నీ కూడా నాకు పంచుకున్నావు కదమ్మా. ఖచ్చితంగా నీ సాయి తండ్రి నుంచి సమాధానం వినడానికి సిద్ధంగా ఉండు. నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండడానికి నీకు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా నీకు తెలియపరుస్తానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వస్తున్నాను తల్లి. నీవు కనుక అది గ్రహించి మసులుకుంటే ఇక నీకు అన్ని మంచి వార్తలే తల్లి. ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు కూడా. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతాయమ్మా. నేటితో నీ కష్టాలకి ముగింపు కారణం వచ్చేసింది తల్లి. నేను నీకు ఎంతగానో చెబుతున్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితిలో కూడా భయపడవద్దు అని చెప్తూనే ఉన్నాను. మీ పరిస్థితులన్నీ, మీ కష్టాలన్నీ, మీ బాధలన్నీ కూడా నా చేతిలోకి తీసుకుంటాను. నేను లేకుండా ఏదీ జరగదు. నాకు నా మాట సత్యం, అబద్ధం కాదు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుందమ్మా. ఎలాంటి పరిస్థితులనైనా సరే నా బాబా నన్ను కాపాడుతాడని నువ్వు అనుకుంటున్నావు కదా, అలా అనుకునే నా బిడ్డని నేను వదులుకుంటాను అని ఎలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. నా చెయ్యి ఎప్పటికీ నేను వదలను. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి కూడా తిరగాల్సిన అవసరమే లేదు. నేను నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది చేయాలో, నీకు ఏది దక్కవలసిన సమయం వచ్చిందో అన్నీ కూడా ప్రతిదీ కూడా నీ దగ్గరికి చేరవేస్తున్నాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా నీ బాబా తొలగించేశాడు తల్లి. నీ దోషాలన్నీ తొలగిపోయాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఎలాగూ కనపడకుండా నేను కాపాడే నీ తండ్రి రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నా గురించి తెలుసుకొని నా దగ్గరికి రావాలని నువ్వు ఆరాటపడతావు తల్లి. నీకు కావలసిన దానికంటే ఎక్కువే ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనంద బాష్పాలు కారుస్తావు. ఆనంద కన్నీళ్ళు రావాలి అని ఎదురు చూస్తూ ఉన్నాను. మీ ఇంట నేను కొలువై ఉన్నంతకాలం, మీ ఇంట్లో నా నామస్మరణ వినిపిస్తున్నంతకాలం, నా తండ్రి ఉన్నాడని నువ్వు నాపై నమ్మకం ఉన్నంతకాలం ఎలాంటి దిగులు కానీ భయం కానీ అవసరమే లేదు. నీకు కావలసిన విషయాలు సంతోషంగా నీకు అందిస్తూనే ఉంటాను. ఇక నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పడేసేయి తల్లి. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నేను అనుకున్నది జరుగుతుందా లేదా, నా తండ్రి ఇస్తాడా లేడా అని అనుమానాలు నీ మనసులో నుంచి తీసేసేయి. నేను నీకు ఇచ్చే వార్త ఉగాది రోజున మంగళకరమైన వార్తగా మారుతుంది. ఎందుకంటే ఇక నుంచి అన్ని సకల శుభాలే జరుగుతాయి తల్లి. నీ ఎదురుచూపులు ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ నీకు ముందు నిలబడతాయి. అవన్నీ కూడా నీ సొంతం అవుతాయి. నువ్వు ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. ఏ పని చేసినా సరే అందులో లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నేను ఏర్పాటు చేశాను తల్లి. కనుక నువ్వు చేపట్టిన ఏ విషయమైనా సరే నీకు అది నెరవేరుస్తాను. విశేషమైన విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా ఉండేలాగా చేస్తాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయమ్మా. అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నీ కుటుంబంతో నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను తల్లి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉంటే ప్రశాంతత అనేది నీకు చేకూరుతుంది తల్లి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దుష్ట శక్తులను మీ దగ్గర నుంచి నేను తరిమివేస్తున్నాను. ఆరోగ్యంగా సుఖపడే సమయం నీకు ఆసన్నమైంది తల్లి. దిగులు పెట్టుకొని కన్నీరు పెట్టుకోవద్దు తల్లి. అంతా మంచే జరుగుతుంది అని నువ్వే తెలుసుకుంటావు. జీవితంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు వెళ్ళిపోయిన తర్వాత మంచి రోజులు రావడం కూడా అంతే సహజమమ్మా. చెడు ప్రవేశించినంతగా మంచి ప్రవేశించదు, మన సహనాన్ని పరీక్షిస్తుంది అంతే తల్లి. ఎప్పుడు శ్రద్ధ సబూరితో ఉన్నామని చెప్తాను. నువ్వెంతో అదృష్టం చేసుకుని ఉన్నావమ్మా. అందుకనే నా మాటలు వినగలుగుతున్నావు. ఇప్పటి నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అదే విధానంగా నీ మొహంలో ఆనందంతో చిరునవ్వుతో వెలిగిపోతుంది. ఇది విన్న నువ్వు ఆశ్చర్యానికి పోతావు. బాబా నీకు ధన్యవాదాలు అని నాకు చెప్పుకుంటావు తల్లి. వెతుక్కుంటూ నా వద్దకు వస్తావు. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను చూస్తాను తల్లి. నువ్వు కూడా ఓపికగా ఉండు. నా నామస్మరణ స్మరిస్తూ ఉండు తల్లి. నీకు తోడుగా నేను ఎప్పుడూ ఉంటాను తల్లి. అలాగే అందరూ అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారని బాధపడుతున్నావు కదమ్మా. ఆ మాటలకి నువ్వు ఏమీ చలించవద్దు తల్లి. మౌనంగా ఉండు. మౌనంగానే ఉండమని మొక్కని నీకు చెబుతుంది కదా. ఎదిగిన కొద్దీ ఒదగమని అందులోనే అర్థం ఉంది కదా. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరం ఎంతో ఉందని దిగులు చెందకు తల్లి. దరికి చేరే మార్గాలు కూడా ఉన్నాయి కదా. భారం ఎంతో ఉందని బాధ వద్దు తల్లి. భారం వెనకాలే నవ్వుల పంట ఉంటుంది తల్లి. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది. విసుగే చెందక కృషి చేస్తే అమృతం వచ్చింది. అవరోధాలు దేవుల్లో ఆనంద నిధి ఉంది. కష్టాల వారధి దాటిన వారికి అది సొంతమవుతుంది తల్లి. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు. నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. అర్థమైంది కదా తల్లి? అవమానాలు అపనిందలకి నువ్వేమీ భయపడవద్దు. మౌనంగా ఉండు. నీవే చూస్తావు. అద్భుతమైన విజయాన్ని నువ్వే సాధిస్తావమ్మా. ఓటమితో గెలుపే చెబుతుంది నేను ఉన్నానని. చీకటితో వెలుగే చెబుతుంది నేనున్నానని. కాబట్టి తల్లి, జరిగిపోయిన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉండవద్దు. వాటి వల్ల నువ్వు కష్టపడిన విషయాలను గుర్తుకొస్తూ ఉంటాయి. నీకు ఇక బయట జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటే ఆనందంగా అనిపించేలాగా నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మాత్రం నీకు అందించేలాగా నేను చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీదట నువ్వు ఆనందమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. నీ జీవితానికి ఒక మంచి దారిని చూపించాను తల్లి అని బాబాగారిని నీకు ఉన్న చిక్కులు సమస్యలు అన్నీ తొలగించి ఒక మంచి దారిని ఇవ్వాలి, మంచి జీవితాన్ని ఇవ్వాలి తండ్రి అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా. అందుకైనా నీ కోసం ఒక మంచి దారిని నేను ఏర్పరిచానమ్మా. నువ్వు ధైర్యంగా నమ్మకంగా ఉంటే చాలు. నీకు కలగబోయేదంతా కూడా మంచి ఉండేలా నేను చేస్తానమ్మా. నీ తెలివి ద్వారా నీకు కావలసింది సంపాదించుకునే ధైర్యం నీకు ఉంది. నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నీకు మంచి దారి చూపించటం, నీకు అండగా ఉండడం నా బాధ్యత తల్లి. నీ చుట్టూ ఉన్న వారి గురించి, నీ వెనకాల మాట్లాడే వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు.
నిన్ను చూసి అసూయపడేవారు చాలామంది ఉన్నారు. నీ గెలుపును చూసి ఓర్వలేకపోతున్నారు. నిన్ను తక్కువ చేసి కించపరిచేవారు కూడా ఉన్నారు. ఇదే తల్లి మనుషుల స్వభావం. ఇలాంటి వారి కోసం ఎప్పుడు నువ్వు కలత చెందవద్దు. ఏం తలుచుకుని నువ్వు బాధపడవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా జరిగిపోతాయని నమ్ము. శరీర బలం కంటే మానసిక బలం చాలా గొప్పది, ఎంతో గట్టిది కూడా. నీ బాధ్యతను నెరవేర్చి ఈరోజు నువ్వు ఏమి చేయాలో అది చెయ్యి. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనుల్లో అన్ని సక్సెస్లు సాధిస్తావు. నువ్వు అండగా ఉండి చేదుగా నిలుస్తాను. నీ జీవితంలో నమ్మకాన్ని మించిన ఆనందం మరి ఏదీ లేదు. నమ్మకాన్ని వదులుకోవద్దు. ఏమి జరిగినా సరే నువ్వు అనుకున్నదే జరుగుతుందని నమ్ము. ఇతరులను బాధపెట్టి ఆనందించే వారిని ఏమి చేయాలో అది నేను చూసుకుంటాను. ఎలాంటి వారికి ఎలాంటి కష్టం ఇవ్వాలో నాకు తెలుసు తల్లి. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నువ్వు దేని గురించి కూడా దిగులు పడవద్దు తల్లి. నీ ఆలోచనలని నీ కట్టుబాటులో ఉంచుకో. ఎప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళకూడదు. నువ్వు అనుకున్నది జరిగేలాగా, నీ ఆలోచనలు నెరవేరేలాగా చేసే బాధ్యత నాది. నీ సంతోషం నిరంతరంగా శాశ్వతం చేస్తాను తల్లి. నువ్వు చేసే దాని ధర్మాల వల్ల నీకు ఎలాంటి కష్టం కూడా రానివ్వను బిడ్డ. నువ్వు కష్టపడి చేసే ప్రతిదీ కూడా ఒక వజ్రం లాంటిదేనమ్మా. ఎందుకంటే శ్రమ పడకుండా ఏదీ రాదు కదా. కష్టపడి శ్రమిస్తేనే ముందుకు అడుగు వేయగలుగుతావు. నువ్వు మంచిగా స్థిరపడగలుగుతావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది తల్లి. జీవితం అనేది ఒక క్షణంలో ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. జీవితంలో అన్నీ నీకు ఇచ్చే సంతోషంగా ఉండేలాగా చేస్తాను. నీకు కష్టం వచ్చిందని దానికి పరిష్కారం కూడా నేను ఇస్తాను కదా తల్లి. కష్టాలను ఇచ్చిన వాడిని సుఖాన్ని ఇవ్వనా? కాబట్టి కష్టకాలం ఎప్పుడు ఉంటుందని అనుకోవద్దు. నువ్వు ఎదురు చూసే ఫలితం నీకు మంచిగా ఉండేలాగా నేను చేస్తాను తల్లి. తెలుసో తెలియక చేసిన పొరపాట్లకి వాటికి తగ్గ ఫలితం కష్టాన్ని అనుభవించేశావు. ఇక మీదట వచ్చే కాలఘట్టం ఇక నీకు అనుకూలంగా మంచి మేలు చేసే విధానంగా ఉంటుంది తల్లి. అందుకైనా సరైన దారిని నేను కల్పిస్తాను. నీకు కొరత చెప్తేందుకు 100 మంది ఉండవచ్చు, కానీ నువ్వు కష్టంలో ఉంటే నీ భుజం తట్టి నీకు ధైర్యం చెప్పేవారు ఒక్కరు కూడా లేరు. ఒకవేళ ఆ ఒక్కరు ఉన్నారు అంటే వారిని ఎప్పుడు కూడా వదులుకోవద్దమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా అలాంటి మంచి మిత్రుని వదులుకోవద్దు తల్లి. ముందుగా నీ జీవితం ఎంత అద్భుతమైనదో నువ్వు తెలుసుకోవాలమ్మా. అప్పుడే నువ్వు జీవితంలో అనుకున్నది సాధించగలుగుతావు. నీ జీవితంలో ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి. రాబోయే కాలం అంతా వసంతకాలంలాగా అంతా కూడా ఆనందమయంగా ఉండబోతుంది నీ జీవితం.
కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకేదైనా భారంగా అనిపిస్తే నా మీద వేయి తల్లి, నీ మీద బాబా తండ్రి చూసుకుంటాడు. నేను ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారు తనపై తండ్రి తాగిన వారి గురించి అయితే మంచి సందేశం అయితే అందించారండి ఫ్రెండ్స్. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.